నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
47 మంది లబ్ధిదారులకి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన మంత్రి ఆనం 10 నెలల కాలంలోనే 183 కుటుంబాలకు 2,22,00,000 రూపాయలు అందజేసిన ఘనత కూటమిదేనన్న మంత్రి. ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్రంలోనే 5వ స్థానం సాధించిన నెల్లూరు జిల్లా. గత ఏడాది ఫలితాలలో పోలిస్తే ఈ సంవత్సరం మెరుగైన ఉత్తీర్ణత సాధించామన్న ఆర్ఐఓ శ్రీనివాసులు. N3 news కథనానికి స్పందించిన అధికారులు కలువాయిలో భారీ టిప్పర్లు సీజ్, పోలీస్ స్టేషన్కు తరలింపు. రూరల్ నియోజకవర్గంలో శరవేగంగా కొనసాగుతున్న ఆక్రమణల తొలగింపు. ఎమ్మెల్యే ఆదేశాలతో పెద్దల కొలువును కూల్చేసిన కార్పొరేషన్ అధికారులు. భక్తజన సందోహంతో నిండిపోయిన కాణిపాకం. వరుస సెలవులతో ఆలయానికి తరలివచ్చిన భక్తులు.
ఇంటర్ పరీక్షా ఫలితాల్లో సింహపురి విద్యార్థులు సత్తా చాటారు. మొదటి, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి 83%తో ఐదో స్థానంలో నెల్లూరు నిలిచింది. దీంతో ఆయా విద్యా సంస్థల వద్ద విద్యార్థులు, యాజమాన్యం సంబరాలు చేసుకుంటున్నారు. ఇంటర్ పరీక్షా ఫలితాలపై N3 news ప్రతినిధి మహీద్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు. Over to Maheed.
Andhra Pradesh intermediate విద్యా మండలి 2025 సంవత్సరానికి సంబంధించి ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం పరీక్షా ఫలితాలను విడుదల చేసింది. ఫలితాలతో పాటు జిల్లాల వారీగా ఉత్తీర్ణత శాతాన్ని బోర్డు ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరంలో 70%, రెండవ సంవత్సరానికి సంబంధించి 83% ఉత్తీర్ణత అయ్యారని బోర్డు పేర్కొంది. రెండవ సంవత్సరం ఇంటర్ పరీక్షా ఫలితాల్లో నెల్లూరు జిల్లాకు రాష్ట్రంలో 5వ స్థానం లభించింది. మొదటి సంవత్సరం పరీక్షలకు 26,272 మంది విద్యార్థులు హాజరు కాగా 19,282 మంది ఉత్తీర్ణులై 73%తో 7వ స్థానాన్ని, రెండవ సంవత్సరం పరీక్షలకు 22,720 మందికి గాను 19,848 మంది పాస్ అయి 87% ఉత్తీర్ణత శాతంతో 5వ స్థానాన్ని జిల్లా దక్కించుకుంది. గత సంవత్సరం ఫలితాలతో పోలిస్తే మొదటి సంవత్సరం ఫలితాల్లో 69 ఉత్తీర్ణత శాతంతో 8వ స్థానంలో ఉన్న నెల్లూరు జిల్లా 4% పెరుగుదలతో ఇప్పుడు 7వ స్థానాన్ని పొందింది. అదేవిధంగా రెండవ సంవత్సరం ఫలితాల్లో 81 ఉత్తీర్ణత శాతంతో 6వ స్థానంలో ఉన్న జిల్లా 6% పెరుగుదలతో ఇప్పుడు 5వ స్థానాన్ని పొందింది.
నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన 47 మంది లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పంపిణీ చేశారు. మీడియా సమావేశంలో గత వైసీపీ పాలనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని 47 మంది బాధిత కుటుంబ లబ్ధిదారులకు 47.84 లక్షల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతోనే 175 నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందిస్తున్నామన్నారు. ఈ 10 నెలల కాలంలోనే ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలో 183 కుటుంబాలకు 2.22 కోట్ల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించామని చెప్పారు.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో నెల్లూరులోని కృష్ణ చైతన్య విద్యా సంస్థల విజయదుందుభి మోగించింది. కళాశాల బయట పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల్ని డైరెక్టర్లు, అధ్యాపకులు ప్రత్యేకంగా అభినందించారు.
ఇంటర్ జూనియర్, సీనియర్ ఫలితాలను ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు శనివారం విడుదల చేశారు. ఈ ఫలితాల్లో నెల్లూరులోని కృష్ణ చైతన్య విద్యాసంస్థల విద్యార్థులు విజయడంకా మోగించారు. బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ, సిఈసీ గ్రూపులలో తమ కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారని కళాశాల డైరెక్టర్లు ఆర్వి కృష్ణారెడ్డి, రాణా ప్రమోద్ రెడ్డిలు తెలియజేశారు. ముందుగా కళాశాల ఎదుట పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు నగరంలోని కళాశాలలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని డైరెక్టర్లు, అధ్యాపకులు అభినందించి స్వీట్లు తినిపించారు. డైరెక్టర్లు కృష్ణారెడ్డి, ప్రమోద్ రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ జిల్లాకే పరిమితమైన కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంతటి అద్భుత ఫలితాలు సాధించడం గర్వంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ విజయానికి కారణమైన అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులకి ధన్యవాదాలు తెలియజేశారు.
ఇంటర్మీడియట్ బోర్డు ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులతో విజయదుందుభి మోగించారు. కేవలం ఒక ఎంపీసీ అని కాకుండా బైపీసీ, ఎంఈసీ, సిఈసి అన్ని గ్రూపుల్లో కూడా స్టేట్ టాప్ మార్క్స్ సాధించడం గర్వంగా ఉంది. ఈ మార్క్స్ తీసుకురావడానికి కష్టపడినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి టీచర్స్కి, వాళ్ళని కేర్ టేకర్స్గా తీసుకున్నటువంటి పేరెంట్స్కి ఈ సందర్భంగా పేరు పేరున అభినందిస్తున్నా. ఈ విద్యార్థులు రాబోయే కాలంలో వాళ్ళు కోరుకున్నటువంటి మంచి కోర్సుల్లో మంచి ర్యాంక్స్ తీసుకొచ్చి కృష్ణ చైతన్య కళాశాల పేరుని నిలబెడతారని, దానికి భగవంతుడు సహకరిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేడు విడుదల చేసిన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో అన్ని గ్రూప్స్లోనూ అన్ని కోర్సుల్లోనూ కృష్ణ చైతన్య విద్యార్థులు టాప్ మార్క్స్ సాధించడం జరిగింది. ఓవరాల్ పాస్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఏ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి రాని పాస్ పర్సంటేజ్ మన కాలేజ్ సాధించడం అది నిజంగా చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి మంచి రిజల్ట్స్ సాధించడానికి తోడ్పడిన పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, అదేవిధంగా ఫ్యాకల్టీకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
కార్యక్రమంలో జూనియర్ కళాశాల dean Ramanjaneya Reddy, academic dean Ramgopal Reddy, admin dean Ramesh, principal Chiranjeevi తదితరులు పాల్గొన్నారు.
N3 NEWS లో ప్రసారమైన కథనానికి అధికారులు స్పందించారు. కలువాయిలో ఇసుక అక్రమ రవాణాపై అధికారులు జూలు విదిలించారు. భారీ టిప్పర్లను అధికారులు సీజ్ చేసి స్టేషన్కు తరలించారు.
అక్రమ ఇసుక రవాణాపై అధికారులు జూలు విదిలించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగురాయపురం గ్రామం వద్ద జరుగుతున్న అక్రమ రవాణా వల్ల నూకనపల్లి సమీపంలో బ్రిడ్జి కూలిపోయిన విషయాన్ని N3 వెలుగులోకి తెచ్చింది. ఈ కథనానికి సంబంధించిన శాఖాధికారులు వెంటనే స్పందించారు. గ్రామం నుండి భారీ టిప్పర్లతో ఇసుక తరలిస్తుండగా సంఘటనా స్థలానికి చేరుకున్న మైనింగ్ పోలీస్ సిబ్బంది వాటిని సీజ్ చేశారు. ఈ సందర్భంగా mining RI Swathi, Kaluvai SI Suman మాట్లాడుతూ అక్రమ ఇసుక రవాణాకి పాల్పడితే చర్యలు తప్పవని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. R&B EE Muralikrishna, AE Anvesh Nukanapalli సమీపంలో కూలిపోయిన బ్రిడ్జిని పరిశీలించారు.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో వివేకానంద జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. అన్ని గ్రూపులలో తమ కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని కళాశాల కరస్పాండెంట్ రాధాకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు. టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
శనివారం ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన ఫలితాలలో వివేకానంద జూనియర్ కళాశాల విజయడంకా మోగించింది. బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ, సిఈసీ గ్రూపులలో తమ కళాశాల విద్యార్థులు అద్భుతమైన విజయాలు సాధించారని కళాశాల కరస్పాండెంట్ రాధాకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు. ముందుగా కళాశాల ఎదుట పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు నగరంలోని కళాశాలలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని కరస్పాండెంట్, డైరెక్టర్స్, డీన్, ప్రిన్సిపాల్, అధ్యాపకులు అభినందించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ మీడియాతో మాట్లాడారు. ఇంతటి విజయానికి కారణమైన అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులకి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు ఏపీ బోర్డ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావడం జరిగింది. అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగరేయటం జరిగింది. 981 ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది. ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజీలో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. వివేకానంద అంటేనే ఒక విజయం, విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు. ఈ క్రెడిట్ అంతా మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, మా డీన్ శ్రీకర్ సార్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది.
ఫలితాలు సాధించిన వివేకానంద కాలేజ్ విద్యార్థులకు, ప్రతి స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదో కార్పొరేట్ కాలేజ్లో ఏదో చెప్తారు, దానికి లక్షలు తీసుకోపోయి వాళ్ళ కట్టే బదులు ఏమి ఈ మీడియం కాలేజ్లో చదువుకుంటే ఏ ఊరికన్నా మా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు, పర్సంటేజ్ చూసుకుంటే 100% స్ట్రైక్ రేట్తో మన కాలేజీ ఉత్తమ ఫలితాలు సాధించింది. ఈ ఫలితాలు ఏ కాలేజీ సాధించి ఉండదని నేను మీకు మీడియా సాక్షిగా చెప్తున్నాను. అంత స్ట్రైక్ రేటు, మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. దాని ప్రతి ఒక్కరికి, ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కావలి పట్టణంలోని 25వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేపట్టారు. అనంతరం ఆయన వార్డులో చిరు వ్యాపారులు, స్థానికులతో మాట్లాడి వారి వ్యక్తిగత వార్డులో ఎదురవుతున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
కావలి పట్టణంలో వేసవిలో తలెత్తే తాగునీటి ఎద్దడి సమస్య రాకుండా నిర్విరామంగా కృషి చేస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. శనివారం ఎమ్మెల్యే పట్టణంలోని 25వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం చేపట్టారు. ముందుగా పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా శానిటేషన్ చెత్తబుట్టలు పెట్టే గ్రిల్స్ అలమరను ప్రారంభించారు. అనంతరం వార్డులో చిరు వ్యాపారులు, స్థానికులతో మాట్లాడి వారి వ్యక్తిగత వార్డులో ఎదురవుతున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. 25వ వార్డులో నివాసాలపై 11 kV LT విద్యుత్ లైన్లు ప్రమాదకరంగా ఉన్నట్లు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. అక్కడే ఉన్న ఏఈ వసంతరావుతో ఎమ్మెల్యే మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. వంటేరు వరదారెడ్డి పార్కు అభివృద్ధికి అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డితో మాట్లాడగా ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే N3 news తో మాట్లాడుతూ కావలి పట్టణ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే వారికి అందుబాటులో ఉన్న పార్కులను అభివృద్ధి చేయాలన్నారు. వీటిని అభివృద్ధి చేసేందుకు దాతలు ముందుకు రావాలని, ఆ పార్కులకు దాత పేరు పెడతామని కోరారు. కావలి పట్టణంలో గత పాలకులు సృష్టించిన సమస్యలను అధ్యయనం చేస్తున్నామని, తన పర్యటనలో గుర్తించిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుర్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కల్లయ్య, కావలి కాల్వ డిస్ట్రిబ్యూషన్ చైర్మన్ మధుబాబు నాయుడు, టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు, శానం హరి, తలపనేని ప్రభాకర్, నాయబ్ రసూల్, ఎలక్ట్రికల్, మున్సిపల్ సచివాలయం, మెప్మా అధికారులు పాల్గొన్నారు.
నేడు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఉత్తమ మార్కుల్ని సాధించిన విద్యార్థుల్ని విద్యా సంస్థల చైర్మన్, డైరెక్టర్, అధ్యాపకులు ప్రత్యేకంగా అభినందించారు.
ఇంటర్మీడియట్ బోర్డు శనివారం విడుదల చేసిన ఇంటర్ ఫలితాల్లో నెల్లూరులోని ఓవెల్ జూనియర్ కళాశాల సత్తా చాటింది. బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ, సిఈసీ గ్రూపులలో కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని విద్యాసంస్థల చైర్మన్, డైరెక్టర్ రంగిశెట్టి వేణు అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇంటర్ ఫలితాల్లో తమ విద్యాసంస్థలు సరికొత్త రికార్డు నెలకొల్పిందన్నారు. తమ విజయానికి అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులే కారణమన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Andhra Pradesh state government intermediate public examination 2025 ఫలితాల్లో నెల్లూరు మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి రోడ్లో ఉన్న Oval junior college the sixth batch ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించగలిగే మార్కులు రావడం అనేది మాకు చాలా సంతోషకరం. అన్నిటికన్నా ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో 1000కి 990 మార్క్సు, అలాగే 988 మార్క్సు, 987 మార్క్సు, 986 మార్క్సు, ఇలాగ 980 ఎబో ఒక 25 మంది పిల్లలకి రావటం జరిగింది. అలాగే జూనియర్ ఇంటర్ తీసుకున్నట్లయితే 3 కేటగిరీస్, ఎంపీసీ, ఎంఈసీ, అలాగే బైపీసీ కేటగిరీస్లో ఎంపీసీలో ముఖ్యంగా 466 మార్కులు, అలాగే 465 మీద సుమారుగా ఒక 7, 460 ఎబో మీద సుమారు 20 మంది పిల్లలు, అదే 400 ఎబో తీసుకున్నట్లయితే సుమారుగా ఒక 150 మంది పిల్లలు ఈరోజు మనకి ఎంపీసీ స్థాయిలో రావటం అనేది మా అందరికీ కూడా చాలా గర్వకారణం. అలాగే బైపీసీలో 440కి 434 మార్కులతో మనం కాలేజీ హైయెస్ట్ మార్క్స్ తెప్పించున్నాం. అలాగే 430 ఎబో నలుగురు ఉన్నారు. 420 ఎబో తీసుకున్నట్లయితే ఒక 17 మంది పిల్లలు రావటం అనేది చాలా సంతోషకరం. అలాగే ఎంఈసీ కూడా మేము హ్యుమానిటీస్లో కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, సివిల్స్ ట్రైనింగ్ అనేది వాళ్ళకి ఇవ్వాలి, సిఏ ట్రైనింగ్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే పెట్టామో అందులో కూడా మాకు 500 మార్కులకు గాను 478 మార్క్స్తో మా స్టూడెంట్స్ రావటం, 470, 460 ఎబోలో ఒక ముగ్గురు పిల్లలు, మిగతా పిల్లలు అందరూ కూడా మంచి మార్క్స్ రావటం, ఇవి స్టేట్ ర్యాంక్ దగ్గరగా ఉన్న మార్క్స్ కాబట్టి మీకు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఫలితాల్ని మనం ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందు ముందు వచ్చే మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అది జేఈ మెయిన్ కానీ, అడ్వాన్స్ స్థాయి కానీ, ఎంసెట్ స్థాయి కానీ, అలాగే జాతీయ స్థాయి నీట్ పరీక్ష, క్లాట్ పరీక్ష, మనం ఇచ్చిన అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మా పిల్లలకి మా లెక్చరర్స్ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సమిష్టి కృషి, అలాగే పేరెంట్స్ కూడా మమ్మల్ని నమ్మి మంచి పిల్లల్ని ఈ కాలేజీలో చేర్చి వాళ్ళు కూడా నిత్యం ఇక్కడ కావలసిన టైంలో ఉండి చదువుకోవటం వలన ఈ ఫలితాలు రావటం అనేది మీకు అందరికి కూడా నేను ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేస్తున్నాను.
కోవూరు మండలం పాటూరులో మద్యం షాపు వద్దంటూ మహిళలు నిరసనకు దిగారు. ఎక్సైజ్ అధికారికి వినతిపత్రం అందజేశారు. మద్యం షాపును వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
కోవూరు మండలం పాటూరు గ్రామస్తులు మా గ్రామంలో బెల్ట్ షాపులు వద్దంటూ స్థానిక మహిళా మనులు బెల్ట్ షాప్ వద్ద రోడ్డుపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కోవూరు ఎక్సైజ్ ఆఫీస్ నందు సిఐ కిషోర్ కు సమస్యను తెలిపి వినతి పత్రం అందజేశారు. మా గ్రామంలో బెల్ట్ షాపులు తీయించండి అంటూ ఆయనను వేడుకున్నారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ మా పల్లెపాలెంలో గుడి, బస్టాండ్, బడి వద్ద బెల్ట్ షాపులు అధికంగా ఉన్నాయని వాటిని అధికారులు తొలగించాలని తెలియజేశారు. బెల్ట్ షాప్ నిర్వహించే వారిని అడుగుతుంటే అడిగిన వారిపై దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మా గ్రామంలో ఒక బెల్ట్ షాప్ కూడా ఉండకూడదని విద్యార్థులకు, మహిళలకు ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. వెంటనే అధికారులు స్పందించి బెల్ట్ షాప్ ను తీసివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాటూరు, పల్లిపాలెం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తూర్పు అక్కడ బిల్డ్ షాప్ పెట్టుంది ఒక అమ్మాయి. అమ్మాయి ఇంక నమ్మబాకు, నువ్వు అంతకుముందు అమ్ముకుంటా ఉండింది, మనం గమ్ముగా ఉన్నాము. ఇప్పుడు ఏమంటే నేను 50,000 కట్టేశాను, నేను తీను, నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి తెలుపుకుంటారో తెలుపుకోండి, నేను వాళ్ళకి కట్టేస్తున్నాను. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను 5-5 వేలు ఇస్తున్నాను, మీరు నన్ను ఎంతమంది అయినా బోండి అంటాం సార్. వాళ్ళు డబ్బులు కడతా ఉందంటాని. అలా గుడి ఉంది, మేము భజన పోయి రేత్రి రావాలంటే భయంగా ఉంది. బిల్డ్ షాప్ ఉండకూడదు సార్ మాకు.
మాది పాటూరు తూర్పు పల్లిపారే. నా పేరు కళ్యాణి. మాకు అక్కడ బ్రాందీ షాప్ ఉండకూడదు. కాలేజీ బాబులు అక్కడే దిగుతారు, అక్కడే ఎక్కుతారు. ఏదైనా ఇష్యూ అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు చేస్తారు? లేడీస్ వీళ్ళంతా గొడవలు పడుతున్నారు. అక్కడ ఎక్కువ బాయ్స్ తాగేసి వేరే వేరే వాళ్ళంతా గందరగోళంగా తగులు పడుతున్నాయి. అసలు ఊర్లో బెల్ట్ షాప్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అసలు తెలియదు. అక్కడ బెల్ట్ షాప్ పెట్టేదానికైతే మేము ఒప్పుకోము. ఎక్కువ తాగుతున్నారు, ఎక్కువ గొడవలు అక్కడే పడుతున్నాయి. దీనికి ఎవరు ఒప్పుకోరు, అసలు ఎక్కడా లేదు, ఏ ఊర్లో కూడా పెట్టేదానికి లేదు. అసలు ఉండేదానికి మేము ఒప్పుకోము. ఇది ఒక్కటే చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
లేచి 6 గంటల నుంచి మొదలు సార్ 10 గంటల దాకా అమ్ముతానే ఉంటారు. నిద్రపోయి లేచి మళ్ళీ తాగేసి వచ్చి మళ్ళీ గొడవలు పెట్టుకుంటా ఉంటారు సార్. ప్రతి ఒక్కరు బూతులు మాటలు తిడుతున్నారు సార్. అర్జున్ వాడవాళ్ళు మొత్తం కలిసి పల్లి పార్క్ వాళ్ళు అందరూ కలిసి యథావిధిగా మాట్లాడుకుంటా ఉన్నారు సార్. ఆ బెల్ట్ షాప్ ఉండకూడదు.
ఇసుకాసురుల కారణంగానే కలువాయిలోని నూకపల్లి వద్ద బ్రిడ్జి కుంగిపోయిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ప్రజలు, వాహనదారులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఉన్నతాధికారులు పట్టించుకొని వారిపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగురాయిపురం గ్రామంలో అనుమతులు లేని ఇసుక రీచ్ల నుండి భారీ టిప్పర్లతో రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక తరలిస్తుండటంతో ఈ రోజు ఉదయం నూకనపల్లి గ్రామ సమీపంలో బ్రిడ్జి కూలిపోయింది. ఆ మార్గంలో ఉదయం నుండి వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. స్కూలుకు వెళ్లవలసిన విద్యార్థులు సైతం కృంగిన బ్రిడ్జి దాటుకు వచ్చి అతి కష్టం మీద వేరే బస్సులో స్కూల్కి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. 2 రోజుల క్రితం మైనింగ్ అధికారులు దాడులు చేసి 2 టిప్పర్లు, ఒక టాటా హిటాచి వాహనాలను సీజ్ చేశారు. అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా భారీ వాహనాలతో ఇసుక తరలిస్తుండటంతో తెలుగురాయపురం నుండి వెంకటరెడ్డిపల్లి జాతీయ రహదారి వరకు రోడ్లు సైతం గుంతలు పడ్డాయి. ఈ విషయంపై జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకుని వారిపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు.
స్వామి ఆలయం భక్తజన సందోహంతో నిండిపోయింది. ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలకు 3 రోజులు వరుస సెలవులు కావడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో దేవాలయానికి తరలివచ్చారు.
చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తజన సందోహంతో నిండిపోయింది. ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలకు 3 రోజుల వరుస సెలవులు రావడంతో ప్రజలు దేవాలయానికి తరలివచ్చారు. ఇందులో భాగంగా శనివారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. దీంతో అధికారులు కొంతమేర భక్తులను కంట్రోల్ చేసినా అధికంగా భక్తులు రావడంతో క్యూలైన్లలో కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు. ఫలితంగా వృద్ధులు, వికలాంగులు, చంటిబిడ్డలు, తల్లులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. ఆలయ అధికారులు వీఐపీ సేవలో తరించారే తప్ప సామాన్య భక్తుల్ని పట్టించుకున్న పాపాన పోలేదని భక్తులు మండిపడ్డారు. ఎండ తీవ్రత దృష్ట్యా ఆలయంలో కొంతమేర అధికారులు ఉపశమన ప్రయత్నాలు చేసినా అవి కంటితుడుపు చర్యగానే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ అవసరం లేకున్నా గేట్లు కట్టేయడంతో భక్తుల రాకపోకలకు ఇబ్బంది పడ్డారు. అసలే రద్దీ, ఆపై గేట్లు కట్టేయడంతో భక్తుల బాధలు వర్ణనాతీతంగా మారింది. ఇకనైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని పలువురు భక్తులు కోరారు.
ముత్తుకూరు మండలం పైనాపురంలోని చెన్నకేశవ స్వామి ఆలయ ప్రహరీ గోడ నిర్మాణాన్ని కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నారని గ్రామస్తులు వాపోయారు. నిర్మాణానికి అధికారులు సహకరించాలని వారు తహసీల్దార్, ఎంపీడీఓలకు వినతిపత్రాలు అందజేశారు.
చెన్నకేశవ స్వామి దేవస్థానం ప్రహరీ గోడ నిర్మాణాన్ని కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నారని అధికారులు పరిశీలించి నిర్మాణానికి సహకరించాలని పైనాపురం గ్రామస్తులు కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామస్తులు తహసీల్దార్ స్వప్న, ఎంపీడీఓ నాగమణికి వేరువేరుగా వినతి పత్రాలు అందజేశారు. గ్రామంలో అందరికీ సంబంధించిన గ్రామనత్తంగా ఉన్న భూమిలో ఇప్పటికే శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణం పూర్తి అయిందని తెలిపారు. అయితే దేవస్థానం ప్రహరీ నిర్మాణాన్ని ఇద్దరు వ్యతిరేకిస్తూ పనులు అడ్డుకున్నారని అధికారులు గ్రామంలో విచారణ చేసి ప్రహరీ నిర్మాణానికి సహకరించాలని అధికారులను కోరారు. స్పందించిన తహసీల్దార్ బుధవారం గ్రామంలో పరిశీలించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పెడకాల బాలయ్య, పుట్టపు శోభన్, గాలిబాబు, పెడకాల పోలయ్య, పెడకాల మస్తానయ్య, తలారి వెంకటేశ్వర్లు, పుట్టపు శ్రీనివాసులు, పలువురు పైనాపురం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ సైట్ కదా అదంతా.
Complete village site madam.
Okay.
అయితే ఒక అన్యూజ్డ్ ఏరియా ఉంది, ఒక చిన్న
క్లియర్ చేస్తాను అనమాట. ఆ పక్క రోడ్లు వచ్చేసి కట్టాలన్న వాళ్ళే, కట్టకూడని వాళ్ళే. అన్ని మెటీరియల్ దొరుకున్నారు మేడం, శాండ్, సిమెంట్ అన్ని దొరుకున్నారు.
వాళ్ళు మెటీరియల్ మొత్తం కట్టేసుకున్నారు.
వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
మాట్లాడుకొని చెప్తామని చెప్పారు. పక్క రోజు నేను తోషక్ ఇద్దరు వెళ్ళాము.
సరే చెప్పి
వెళ్ళి వీళ్ళ హౌసెస్, ఆ 4 హౌసెస్
పోయేది ఏమన్నా ఉందే?
ఏం లేదు,
అన్యూజ్డ్. ఏంటంటే చిన్న
అసలు వన్ కూడా.
వాంటెడ్.
దాంట్లో ఏంటంటే 2 అంకణాలు వాళ్ళు వదిలేస్తే 2.5 అంకణం వాళ్ళకి. 2
బుధవారం వరకు ఉండండి.
ఓకే మేడం, ఖచ్చితంగా
బుధవారం నేను వస్తాను. ఏంటి వాళ్ళు తేలుస్తారా?
సైలెంట్గా ఉన్నారు.
ఎందుకు మనం వెళ్దాం, వెళ్ళి వాళ్ళతో.
అంతే.
అభివృద్ధిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆక్రమణల తొలగింపు ప్రక్రియ శరవేగంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో పొదలకూరు రోడ్డులోని ఈఎస్ఐ హాస్పిటల్ ప్రక్కన గల పెద్దల కొలువును కార్పొరేషన్ అధికారులు కూల్చివేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆక్రమణల తొలగింపు శరవేగంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పొదలకూరు రోడ్డులోని ఈఎస్ఐ ఆసుపత్రి పక్కన గల పెద్దల కొలువును కార్పొరేషన్ అధికారులు కూల్చివేశారు. రోడ్డు విస్తరణలో భాగంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిర్మించిన పెద్దల కొలువు అభివృద్ధికి ఏది అడ్డు కాకూడదన్న అభిమతంతో స్వయంగా ఆయననే తొలగింపుకు ఆదేశించారు. దీంతో కార్పొరేషన్ అధికారులు జేసీబీ సాయంతో టీడీపీ నేతల సమక్షంలోనే పెద్దల కొలువును కూల్చివేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెక్కా సాయి సునీల్, శంషుద్దీన్లు మీడియాతో మాట్లాడారు. ఈ పెద్దల కొలువుని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నిరుపేదల కోసం ఎంతో ప్రేమతో నిర్మించారన్నారు. ఇది కరోనా సమయంలో ఎంతో ఉపయోగపడిందన్నారు. అయితే ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా దీనిని తొలగించడం ఓ పక్క సంతోషం, మరో పక్క బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
బుచ్చిరెడ్డిపాలెంలో కోదండరాముడి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రాముడి రథోత్సవం కన్నుల పండుగ సాగింది. భక్తులు విశేషంగా పాల్గొని రథోత్సవాన్ని తిలకించి తరించారు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కోదండరామస్వామి రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. ఆలయంలో శనివారం ఉదయం అర్చక వేద పండితులు పంచామృతాభిషేకాలు, వివిధ రకాల ఫలోదకాలు, శుద్ధ జలాలతో స్వామివారిని అభిషేకించి మహాబిల్వార్చన, పుష్పార్చనలు చేశారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ మహాసంకల్పాన్ని పఠించి శాంతి మంత్రాలు పఠించారు. అనంతరం స్వర్ణ రథంపై ఆసీనులైన స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్త పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. ఆలయ మహాద్వారం నుంచి వీధుల్లో విహరిస్తూ రథోత్సవం నిర్వహించారు. ఈ రథోత్సవ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. శ్రీరామ జయ జయ రామ జానకి రామ అంటూ శ్రీరాముని స్మరిస్తూ రథాన్ని ముందుకు తీసుకెళ్లారు. బుచ్చి పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరై రథోత్సవాన్ని తిలకించారు.
విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం కాపులు గ్రామస్తులు మీడియా సమావేశం నిర్వహించారు. కుటుంబ సభ్యుల వేధింపులు తాళలేక మహిళ బలవన్మరణం ఘటనలో ఆ కుటుంబాన్ని గ్రామం నుండి వెలివేశామని చెప్పారు.
విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామంలో 2 రోజుల క్రితం సుగుణ అనే మహిళ కుటుంబ సభ్యుల వరకట్న వేధింపులు తాళలేక బలవన్మరణం చెందిన విషయం తెలిసిందే. దీనిపై పెద్దపాలెం కాపులు గ్రామస్తులు ఏకమై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాపులు మీడియాతో మాట్లాడుతూ భర్త, మామలు బెట్టింగ్లకు బానిసులై గ్రామంలో అప్పుల పాలై కట్నం తెమ్మంటూ భార్యను 4 నెలల నుండి చిత్ర హింసలకు గురి చేస్తున్నారని అన్నారు. దీనిని భరించలేక కల్లెపు మందు తాగి భార్య సుగుణ మృతి చెందడం జరిగిందని తెలిపారు. ఇలా జరగడంతో పెద్దపాలెం గ్రామానికి చెడ్డ పేరు వచ్చిందని, దానికోసమే గ్రామ కాపులు గ్రామస్తులందరూ ఏకమై తమ కుటుంబాన్ని గ్రామం నుండి వెలివేస్తున్నామన్నారు. అదేవిధంగా తమ ఆస్తులను వారికి చెందకుండా మృతురాలు సుగుణ ఇద్దరు బిడ్డలకు చెందే విధంగా అగ్రిమెంట్ చేస్తున్నామని చెప్పారు. ఇలాంటి సంఘటనలు ఎవరైనా చేస్తే వారిని ఊరి నుండి వెలివేయడమే కాక కఠిన చర్యలు కూడా విధించడం జరుగుతుందని వారు హెచ్చరించారు. సమావేశంలో పెద్ద కాపు కొండూరు చిరంజీవి, మధ్య కాపు అక్కయ్య గారి నరసింహం, మూడో కాపు శ్రీహరికోట నాగభూషణం, గ్రామ పెద్దలు ముత్యాల పోలయ్య, ఆడంగారి ఏడుకొండలు, ముక్కంటి కనకయ్య, మేకల పోలయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ పోటీల టీషర్టులను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆవిష్కరించారు. అంబేద్కర్ జయంతికి క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకుల్ని ఆయన కొనియాడారు.
తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ పోటీల టీ షర్టులను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. ఈ క్రమంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ కేవలం ఒక వర్గానికే కాదని అందరికీ గొప్ప వ్యక్తి అని, ఆయన కల్పించిన హక్కుల వల్లే నేడు ఈ స్థాయిలో ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, వెంకటేష్, ప్రణూష్, ఇంద్రవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
47 మంది లబ్ధిదారులకి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన మంత్రి ఆనం 10 నెలల కాలంలోనే 183 కుటుంబాలకు 2,22,00,000 రూపాయలు అందజేసిన ఘనత కూటమిదేనన్న మంత్రి. ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్రంలోనే 5వ స్థానం సాధించిన నెల్లూరు జిల్లా గత ఏడాది ఫలితాలలో పోలిస్తే ఈ సంవత్సరం మెరుగైన ఉత్తీర్ణత సాధించామన్న ఆర్ఐఓ శ్రీనివాసులు. N3 news కథనానికి స్పందించిన అధికారులు కలువాయిలో భారీ టిప్పర్లు సీజ్, పోలీస్ స్టేషన్కు తరలింపు. రూరల్ నియోజకవర్గంలో శరవేగంగా కొనసాగుతున్న ఆక్రమణల తొలగింపు. ఎమ్మెల్యే ఆదేశాలతో పెద్దల కొలువును కూల్చేసిన కార్పొరేషన్ అధికారులు. భక్తజన సందోహంతో నిండిపోయిన కాణిపాకం, వరుస సెలవులతో ఆలయానికి తరలివచ్చిన భక్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.